అందరికీ నమస్కారం. ఈరోజు రవాణా శాఖ ఆధ్వర్యంలో 36వ భద్రత, రోడ్డు భద్రత, జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా ఈరోజు మా నరసరావుపేట టౌన్లో మన ఆర్టీఓ గారి నాయకత్వంలో మరి ట్రాఫిక్ మన హెల్మెట్తో దాదాపు సుమారు ఒక 200 మందితో హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి అనే నినాదంతో ఈ రోజున మనం ఈ యొక్క మనం మల్లమ్మ సెంటరు, తర్వాత మయూరి సెంటర్ మీదుగా ఒక ర్యాలీ చేయడం జరిగింది. ఇదంతా కూడా ఏంటంటే ప్రజల్ని అవేర్నెస్ చేయడం కోసం, మీ యొక్క ప్రాణాలు కాపాడుకోవాలి అంటే హెల్మెట్ చాలా ముఖ్యమైనది. మనం చూస్తూ ఉన్నాం, ఈ రోజున సుమారు 2 లక్షల మంది ఈ యొక్క రోడ్డు ప్రమాదంలో చనిపోతూ ఉన్నారు. దీన్ని తగ్గించాలి అంటే ప్రజల్ని అవేర్నెస్ చేయటమే ఒక మార్గం. మేము ఎన్నిసార్లు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టినా కూడా చాలామందిలో కొంత అవేర్నెస్ రావట్లేదు. ఎక్కువగా ఈ యొక్క హెల్మెట్ లేకుండా తోలటం వలన, సెల్ ఫోన్లతో మాట్లాడుతూ తోలటం వలన ఒక చిన్న యాక్సిడెంట్ కూడా హెడ్ ఇంజరీ వల్ల చనిపోతున్న సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క అవేర్నెస్ ద్వారా అన్న కొంతమందిలో మార్పు వచ్చి హెల్మెట్ కొనండి, హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి అని ఒక మంచి నినాదంతో ఈరోజు రవాణా శాఖ, పోలీస్ డిపార్ట్మెంటు కలిసి ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. కాబట్టి నరసరావుపేటలో ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రాం చూసిన వాళ్ళందరూ కూడా దయచేసి హెల్మెట్లు కొనండి, హెల్మెట్లు ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి. Thank you. So helmet ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి అనే నినాదంతో ఈ రోజున మనం ఈ యొక్క మనం మల్లమ్మ సెంటరు, తర్వాత మయూరి సెంటర్ మీదుగా ఒక ర్యాలీ చేయడం జరిగింది. ఇదంతా కూడా ఏంటంటే ప్రజల్ని అవేర్నెస్ చేయడం కోసం, మీ యొక్క ప్రాణాలు కాపాడుకోవాలి అంటే హెల్మెట్ చాలా ముఖ్యమైనది. మనం చూస్తూ ఉన్నాం, ఈ రోజున సుమారు 2 లక్షల మంది ఈ యొక్క రోడ్డు ప్రమాదంలో చనిపోతూ ఉన్నారు. దీన్ని తగ్గించాలి అంటే ప్రజల్ని అవేర్నెస్ చేయటమే ఒక మార్గం. మేము ఎన్నిసార్లు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టినా కూడా చాలామందిలో కొంత అవేర్నెస్ రావట్లేదు. ఎక్కువగా ఈ యొక్క హెల్మెట్ లేకుండా తోలటం వలన, సెల్ ఫోన్లతో మాట్లాడుతూ తోలటం వలన ఒక చిన్న యాక్సిడెంట్ కూడా హెడ్ ఇంజరీ వల్ల చనిపోతున్న సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క అవేర్నెస్ ద్వారా అన్న కొంతమందిలో మార్పు వచ్చి హెల్మెట్ కొనండి, హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి అని ఒక మంచి నినాదంతో ఈరోజు రవాణా శాఖ, పోలీస్ డిపార్ట్మెంటు కలిసి ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. కాబట్టి నరసరావుపేటలో ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రాం చూసిన వాళ్ళందరూ కూడా దయచేసి హెల్మెట్లు కొనండి, హెల్మెట్లు ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి. Thank you.
ఈరోజు ఈ 36వ భద్రతా మాసోత్సవాల valedictory day, this is the last day అన్నట్టు. ఈరోజు 16/1/2025 నుండి 15/2/2025 వరకు 30 రోజులు ఈ కార్యక్రమాలన్నీ మేము జరిపాము. ఈ లాస్ట్ వ్యాలిడిక్టరీ డే రోజు నరసరావుపేట టౌన్లో ఉన్న ఆటోమొబైల్ డీలర్స్ వారు కొంత ఒక 200 మంది యువకుల్ని సమీకరించారు. ఈశ్వర్ కాలేజ్ వాళ్ళు కూడా కొంతమంది యువకుల్ని మాకు అప్పచెప్పారు ఈ ర్యాలీలో పాల్గొనాలని. ఎన్ఈసి కాలేజ్ నుండి, నెహ్రూ యువ కేంద్రం నుండి కొందరు వాలంటీర్స్ వచ్చారు. వీళ్ళంతా ఇంచుమించు సుమారు 200 మంది వాళ్ళ వాళ్ళ టూ వీలర్స్పై హెల్మెట్ ధరించి ఒక ర్యాలీగా మేము ఒక రెండు రెండు ఒక 4 కిలోమీటర్లు డిఎస్పి గారి ఆధ్వర్యంలో మేమంతా చక్కగా డిమాన్స్ట్రేట్ చేశాము. ఈ హెల్మెట్ ఎందుకు ముఖ్యమన్నది అందరికీ తెలిసిన విషయమే. గత సంవత్సరం 2024లో 474 మంది చనిపోతే దానిలో ఇంచుమించు గణాంకాలు చెప్తున్నాయి ఏంటంటే 197 మంది కనుక హెల్మెట్ ధరిస్తే వాళ్ళందరూ బతికే వాళ్ళని తెలుస్తుంది. అంటే 497లో ఇంచుమించు 200 మందిని మనం బ్రతికించుకునే వాళ్ళం, జస్ట్ చిన్నగా హెల్మెట్ అన్నది ఒకటి ధరిస్తే. సో హెల్మెట్ అన్నది చాలా ముఖ్యము. మీరు అందుకే హెల్మెట్ అందరూ ధరించాలి అని ఈ వ్యాలిడిక్టరీ డే తరపున నరసరావుపేట ప్రజలందరినీ నేను కోరుకుంటున్నాను. నరసరావుపేట టౌన్ని, పల్నాడు జిల్లాని యాక్సిడెంట్ ఫ్రీ డిస్ట్రిక్ట్గా చేయాలని మనందరం కోరుకుంటున్నాం.